ఇప్పుడు చాలా ఎక్సలెంట్ మినిస్ట్రీ చేస్తున్నాడు ఆయన సమరయ బావి దగ్గర, సుకారం అనే బావి దగ్గర సమరయ స్త్రీతో. ప్రియులారా, అది మామూలు మినిస్ట్రీ కాదు, చాలా భారభరితమైన పరిచర్యలో ఆయన ఉన్నాడు. ఎలా ఈ అమ్మాయిని ప్రియులారా సర్వసత్యంలోకి నడిపించాలి? ఎందుకంటే ఆ ఊరందరికీ తెలుసు ఇది వ్యభిచారి అని, ఇది వ్యభిచారి అని. కాబట్టి ఈ వ్యభిచారిలో దేవుని మహిమను నింపాలనుకున్నాడు ఆయన. ఈ వ్యభిచారిలో దేవుని పరిశుద్ధతను నింపాలనుకున్నాడు. ఈ వ్యభిచారి ద్వారా ఆ గ్రామం అంతటి పట్టుకోవాలనుకున్నాడు ఆయన. కానీ ఆ తీవ్రత, ఆ భారం, ఆ త్యాగం ప్రియులారా ఈ శిష్యులకు లేకపోవటం మనం చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యకరమైన సంగతి. అంటే మనిషి ఎంతసేపు తిండి చుట్టే తిరుగుతున్నాడు, తిండి చుట్టే తిరుగుతున్నాడు, సుఖం చుట్టే తిరుగుతున్నాడు. కానీ ప్రియులారా, యేసు మనస్సు ఏంటో ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ మనిషి గ్రహించలేకపోతున్నాడు. భోజనం కొరకు కాదయ్యా, నాకు వేరే భోజనం ఉంది అంటే ఆయన ఆత్మ సంబంధంగా చెప్తుంటే వీళ్ళు ఆయన్ని ఎక్కడికి పట్టుకొస్తున్నారు? ప్రియులారా, శరీర సంబంధమైన కడుపు దగ్గరికి దించుతున్నారు. అటువంటి వాడికి యేసు ఎప్పటికీ అర్థం కాడు. అట్లాంటి వాళ్ళకి యేసు ఎప్పటికీ అర్థం కాడు. అసలు వీళ్ళు నిజంగా వాక్యం వినటానికి వస్తారా, భోజనం కొరకు వస్తున్నారా అనుకోవచ్చు కదా. అంటే ఆ భోజనం తినే కాడ ఉన్నటువంటి ఒత్తిడి, ఆ తీవ్రత, ఆ యొక్క తొందరపాటు అవన్నీ చూసినప్పుడు ప్రియులారా, వాక్యం కాడలేని తొందర, వాక్యం కాడలేని స్పీడు, వాక్యం కాడలేని ఆవేశం, పట్టుదల తిండి దగ్గర చూసినప్పుడు ఒక సేవకుడికి ఆలోచన రావటంలో తప్పంటారా ఒప్పంటారా? కాబట్టి ఒప్పును ఒప్పుగా పరిగణించుదాం మనం. ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు వినగలిగే ధైర్యం కూడా మనకు ఉండాలి. తప్పులు అందరి జీవితాల్లో జరుగుతాయి, అది దేవునికి తెలుసు. వాటన్నిటిని సరిచేసి ప్రియులారా ఆయన ఎదుట మనను పవిత్రంగా నిలబెట్టాలనేదే ఈ దేవుడి పరితాపం, ఈ దేవుడి యొక్క ప్రియులారా ఆరాటం, ఈ పరిచర్య యొక్క ఆరాటం. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే ఈ 80 68వ కీర్తనలో మనం చూస్తే ప్రభువు స్తుతి నొందునుగాక. అసలు ఎందుకు ప్రభువును స్తుతించాలి అంటే ప్రియులారా, నేటికి నేను సజీవుడుగా ఉన్నాను అంటే నా దేవుడే నన్ను కాపాడకపోతే, నా దేవుడే ప్రమాదాల నుంచి నన్ను తప్పించకపోతే, నా దేవుడే రోగాల నుంచి నన్ను విడిపించకపోతే, నా దేవుడే శత్రువు నుంచి నన్ను కాపాడకపోతే నేను నువ్వు నేటికి సజీవులుగా ఉండగలిగే వాళ్ళమా మనం? అందుకే బుద్ధున్న క్రైస్తవుడు ఎవడైనా దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తాడటంటే, ఎందుకు స్తుతిస్తాడు అంటే, ప్రభా నేటికి మమ్మల్ని సజీవులుగా ఉంచు. మనకు తెలియని ఎన్నో అపాయాల నుంచి ఆయన తప్పిస్తున్నాడు. మనకు తెలియని ఎన్నో ఉపద్రవాల నుంచి తప్పిస్తున్నాడు. మనకు తెలియని ఎన్నో కుట్ర కోణాల్లో నుంచి నిన్ను తప్పిస్తున్నాడు. నీకు తెలిసినవి కొన్నే, నీకు తెలియకుండా దేవుడు నీ పక్షంగా చేసే కార్యాలు ఎన్నెన్నో. అవి మనం లెక్క కట్టలేం, చెప్పలేం ప్రియులారా. అందుకే ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువు స్తుతి నొందునుగాక, ప్రభువుకి మహిమ కలుగును గాక, ప్రభువుకు ఘనత కలుగును గాక. ఎందుకు అంటే ప్రియులారా, అను దినము ఆయన మా భారము భరిస్తున్నాడు. ఏమండి, ఒక్క ఇంటి యజమానులుగా మనం మనకున్న ఒక్క భార్య, ఒక్క బిడ్డ, ఒక్క కొడుకును భరించటానికి ఆపసోపాలు పడుతుంటాం మనం. దీనికే ప్రియులారా ఎన్నో అప్పులు, ఎన్నో కన్నీరు, ఎన్నో బాధలు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో మోసాలు. ఆడోళ్ళ హృదయంలోకి వెళ్ళి చూస్తే వాళ్ళ బాధ కన్నీటి పర్యంతం. కాకపోతే సమాజంలో వాళ్ళకు స్వేచ్ఛ లేదు కాబట్టి, పురుషుల్లాగా మాట్లాడుకునే అవకాశం లేదు కాబట్టి, అవి ప్రియులారా అగ్ని పర్వతాలు లోపట ఎలా రగిలిపోతున్నాయో అలా రగులుతున్నాయి ప్రియులారా. ఇంకా అవకాశం లేనప్పుడు అక్కడక్కడ ఇండోనేషియాలో ఎక్కడెక్కడనో నార్వేలో బ్రద్దలైపోతూ ఉంటాయి ప్రైస్లో. ఇక కాంటుపట్టు పొజిషన్లో బ్రద్దలై బయటకు వచ్చేస్తారు. కానీ నేను అంటాను ప్రియులారా, ఈ భూమి మీద ప్రపంచ జనాభా లెక్కల ప్రకారంగా చూస్తే మ్యాక్సిమం 700 కోట్ల చిల్లర ప్రజలు ఈ భూమి మీద బ్రతుకుతున్నారు. 700 కోట్ల ప్రజలు. 700 కోట్ల ప్రజల యొక్క భారాన్ని నా దేవుడు అను దినం కూడా భరిస్తున్నాడు, సహిస్తున్నాడు. ఆయన ఎంతటి వాడై ఉండాలి, ఎలాంటి వాడై ఉండాలి, ఆయనకున్న సామర్థ్యం ఎంత ఉండొచ్చు, ఆయనకున్న ఓపిక ఎంత ఉండొచ్చు, ఆయనకున్నటువంటి సహనం ఎంత ఉండొచ్చు. అందుకే ప్రియులారా, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగచేయు దేవుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం ప్రియులారా.
ప్రియులారా, తన్ను ఆశ్రయించినటువంటి తన ప్రజలకు, తన యందు విశ్వాసం ఉంచిన తన ప్రజలకు ఏం చేస్తున్నాడట? ప్రియులారా, సంపూర్ణమైనటువంటి రక్షణను, పరిపూర్ణమైనటువంటి రక్షణను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, దావీదు అంటాడు, మన దేవుడు మనను కాపాడటానికి కొనకడు, నిద్రపోనటువంటి దేవుడు ఆయన. అంటే మన పట్ల ఎంత ఎంత భారం ఉంది ఆయనకి, మన పట్ల మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అందుకు ప్రతిఫలంగా మనం ఆయన్ని ఎంత విశ్వసించగలుగుతున్నాం, ఎంత లోబడగలుగుతున్నాం, ఎంత ప్రేమించగలుగుతున్నాం, ఆయన మహిమ కొరకు మనం ఎంత జీవించగలుగుతున్నాం అని ఒకసారి మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని సేవకుడిగా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఈ 20వ వచనం రెండవ పాదాన్ని మనం చూసినట్లయితే, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.